హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలి, ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి, అందరూ బాగుండాలి. అందులో మనం ఉంటే ఇంకా చాలా బాగుంటది కదా. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు ఏంటంటే వీడియో మనకి చక్కగా గార్డెన్ లో మంచి మంచి తీగ జాతులు సీడ్స్ మంచిగా సంపాదిస్తున్నాము. ఆర్గానిక్ సీడ్స్ ఆర్గానిక్ సీడ్స్ అంటే మన గార్డెన్ లో మనం పెంచుకున్నవి మనం ఒక కాయ వదిలేస్తాం కదా, దాన్ని మనం ఆర్గానిక్ గా చక్కగా మన ఫ్రెండ్స్ కి ఇచ్చుకుంటాం, కొంత ఫ్రెండ్స్ దగ్గర మనం తెచ్చుకుంటాం అలా అనమాట. మార్కెట్ సీడ్స్ కాకుండా అలా మంచి మంచి ఆర్గానిక్ సీడ్స్ తెచ్చుకొని ఎంత కష్టపడి మొక్క పెట్టి ఆ చక్కగా అది మంచిగా పెరిగి క్రాప్ స్టార్ట్ అయ్యి మనం లిక్విడ్స్ ఇచ్చి ఎరువులు ఇచ్చి స్ప్రేలు ఇచ్చి కాపాడుకొని మంచిగా వచ్చి మంచి పూత టైము ఒక నెల పదిహేను రోజులు దాటేసరికి తీగ జాతులన్నీ కూడా ఇంకా పుష్పిస్తాయి, తర్వాత కాపు వస్తాయి. ఆ టైంలోని మనకేంటంటే చాలా ఆనందంగా ఉంటుంది. రోజు రోజుకి మొక్క పెరుగుతూ పెద్ద అవుతూ ఇవన్నీ చేస్తూ చాలా ఆనందంగా ఉంటది. కానీ అంత పెరిగింది పెద్దది క్రాప్ వచ్చిన టైం మనం పాపం ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం అందరం కూడాను. నేను ఎక్కువ ఫేస్ చేస్తున్నాను. ఆ ఏంటనేసి అంటే ఫ్రూట్ ఫ్లై అటాక్ అనేసి మన తీగ జాతులకి, అంటే అదే పొట్ల, బీర, ఆనబ, గుమ్మడి, అది దేన్ని వదలదండి. అది ఏంటి అసలు అనేసి అంటే ఫ్రూట్ ఫ్లై అటాక్ అనేది ఇది ఇదండి. చూడండి ఒకసారి చూసారా, మంచిగా పెరిగింది. నాకు నెల రెండు నెలల నుంచి మొక్కను బాగా పెంచాము చేసాము, మంచిగా పెద్ద ఆనవగా దిగాల్సిన విత్తనం ఇది. అలాంటిది ఇలా అయిపోయి ఇలాగ మూతి వంకర అయిపోయి పైన ఇలా పొట్ట పెరిగి మంచి ఆకారం పోయింది చూసారా. మంచి పుష్టిగా స్ట్రైట్ గా నీట్ గా పెరగాల్సింది ఇలా అయిపోయింది. ఎందుకు అంటే ఇక్కడ చూడండి ఒక హోల్ ఉంది, ఇక్కడ ఒక హోల్ ఉంది. ఈ హోల్ గురించి చెప్తాను మీకు. ఈ హోల్ పట్టింది అంటే ఇంక మరి కాయ ఇలాగే అయిపోతుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, తీగ జాతిని ఇదిగో నేను ఇది ఎక్కడ పెట్టుకున్నాను, మంచిగా ఈ ఇందులో సిమెంట్ మడిలో పెట్టాను. మళ్ళీ కొన్ని ఎక్కడ చిన్న కుండీలో కూడా కాదు, ఇదిగోండి సిమెంట్ మడిలో పెట్టుకున్నాను చక్కగా. ఇదిగోండి ఇది ఇలాగా మంచిగా పెరిగింది, మంచిగా క్రాప్ వచ్చింది. ఇంతకు ముందు ఒక రెండు ఆనపకాయలు కూడా నేను హార్వెస్ట్ చేశాను, అది మీరు వీడియో చూసారు. అది కూడా ఒకటి సాటిస్ఫాక్షన్ గా వచ్చింది, కానీ ఇంకోటి మాత్రం కొంచెం ఇబ్బందిగానే వచ్చింది ఈ విధంగానే. అసలు దీనికి కారణం ఏంటి, ఎందుకు ఇలా అయిపోతున్నాయి ఏంటి అనేసి అంటే చెప్పాను కదండి, నైట్ టైము మనకి అగ్ని పురుగుల్లాగా ఆ పురుగు పేరు మర్చిపోయాను, తిరుగుతూ ఉంటది, దాన్ని ఫ్రూట్ ఫ్లై అటాక్ అనేసి అంటారు. ఆ పురుగు ఏంటంటే అది ఇలాంటి ఇలా పిందె పిందె స్థితిలో ఉన్న కాయలు చూసి అది ఏం చేస్తుందంటే ఆ దాన్ని కుట్టేస్తుందండి. కుట్టినప్పుడు దాని నోట్లో లార్వా వస్తుంది, అది గుడ్లు అది గుడ్లు పెట్టేస్తుంది అనమాట. లార్వా గుడ్లు పెట్టేదంటే సంత దాన్ని సంతానాన్ని ఉత్పత్తి చేసుకుంటది అనమాట. అది లార్వా అది పురుగులు పెట్టేస్తాయి. అందుకు అది మన కుట్టిన దగ్గర ఇదంతా కూడా స్ప్రెడ్ అయిపోయి అక్కడ మరి పెరగదండి. పెరగపోగా ఇక్కడ కొంచెం పురుగులు కూడా రెడీ అయిపోతుంటాయి. మీరు అది చూస్తా చూడండి సరే, ఇప్పుడు కట్ చేసినప్పుడు కాకరకాయని కూడా అది కాకరకాయ చేదంటాం, ఏ పురుగులు రాదు, అదే పెద్ద మెడిసిన్ ప్లాంట్ అనుకుంటాం, కానీ కాకరకాయని కూడా వదలవు అవి. అది కుట్టిందంటే లార్వా వెళ్ళింది అనేసి అంటే అక్కడ మరి కాయ పెరగదనమాట. పెరగకుండా పాప అయినా అప్పటికి మన మొక్క చూసారా, మన ప్రకృతి తల్లి మొక్క ఎంత గొప్పదంటే ఇక్కడ ఇది అటాక్ చేసినా ఇక్కడ నుంచి ఇంకా పెరగడానికి నానా ప్రయత్నాలు చేస్తుంది మొక్క మాత్రం. మొక్క తల్లి మాత్రం ఇక్కడ ఇది పాపం ఇది అటాక్ చేసిన చూడండి, ఇది అంత ఇలా స్ప్రెడ్ అయిపోయింది. అయినా కూడా ఇంకా పెరగడానికి చాలా చక్కగాను ప్రయత్నం చేస్తుంది అనేసి అంటే ఆ ఫైటింగ్ అవుతుంటది అనమాట. ఇది లార్వా ఇక్కడ ఫైట్ చేస్తుంది, చెడు మొక్క పెరగాలని ఇక్కడ తపన పడుతూ ఉంటుంది, తన బిడ్డను పెంచాలి అన్నట్టుగా అది మొక్కలు తపన పడుతూ ఉంటుంది. ఆ దశలో ఈ విధంగా కొంచెం అలా వస్తుంటాయి అనమాట. అయితే ఇప్పుడు ఎందుకు ఇలా వచ్చినప్పుడు మనం ఏం చెయ్యాలి అని అనేసి అంటే దీనికి ఏదో స్ప్రేలు గాని ఏవి పనిచేయవండి. దీనికల్లా ఏంటంటే ఆ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అనేసి ఉంటాయి, ఆన్లైన్ లో దొరుకుతాయి. మాకు విధానాలు దొరకడం లేదు, మిగతా ఊర్లోనైతే దొరుకుతాయేమో మరి నాకు తెలియదు. మాకైతే మాత్రం ఇక్కడ దొరకడం లేదండి. చక్కగా ఇది మా ఇలాంటి వీటికి మాత్రం అది అంటే అది తెలుగులో ఏమంటే లింగాకర్షణ బుట్టలు. కొంత గార్డెన్స్ చూడు ఎల్లో ఇలా బల్బ్స్ లాగా వేలాడుతూ ఉంటాయి, ఇలా బల్బ్స్ హ్యాంగింగ్ బల్బ్స్ లాగా వేలాడుతూ ఉంటాయి కదా, ఎల్లో కలర్ లేకపోతే డిఫరెంట్ కలర్స్ తో కూడా వస్తుంటాయి. ఎక్కువ ఎల్లో పెడతారు అంటే ఆ పురుగుని అట్రాక్ట్ చేయడానికి. అలాగే లోపల దానికి ఒక ఆహారం కూడా పెడతారు, ఆ స్మెల్ కి అది అట్రాక్ట్ అయ్యి అందులోకి వెళ్ళి పడిపోతుంది అనమాట. అందులోకి వెళ్ళి మరి తిరిగి రాదు, అందులో ఉండిపోతుంది. ఈ విధంగా మన పంటను కొంత రక్షించుకోవచ్చు. అది నైట్ టైం మాత్రమే వస్తుంది ఆ పురుగు. ఆ దానికి దానికి ఏంటంటే అది లింగాకర్షణ బుట్టలే దీనికి మార్గం అండి. అయిపోకుండాను నేను ఎప్పుడు అనుకుంటున్నాను లింగాకర్షణ బుట్టలు తెప్పించాలి, గార్డెన్లో కట్టాలి, నా బీరకాయలు ఆనపకాయలు ఇలా అయిపోతున్నాయి అని. కానీ నాకు మర్చిపోతున్నాను, అది నాకు లింక్ కూడా దొరకలేదు. మీకు ఎవరికైనా అది లింక్ దొరికితే నాకు పెట్టండి. అది నాకు ఆన్లైన్ బుక్ చేయడం కూడా రాదు, ఎందుకంటే ఏదో గార్డెనింగ్ ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతాను, వీడియో చేసి మీ ముందుకు పెట్టేస్తూ ఉంటాను, అదొకటేనండి. అయితే ఇప్పుడు దీనికి సమస్య పరిష్కారం అయితే మాత్రం ఆ అది లింగాకర్షణ బుట్టలు, ఆ ట్రాప్స్ పెట్టుకుంటే ఆ మంచిగా మనకి ఈ ప్రాబ్లం మాత్రం మనం నిర్వారించుకున్న వాళ్ళం అవుతాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలో మీకు నేను ఈ విషయం తెలియచేయాలనుకున్నాను. నాలాగా మీకు ఆ కూరగాయలు పాడవకూడదని అనేసి అనుకున్నాను అది. ఓకే అండి, ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేసి మిగతా వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. చక్కగా మంచి హార్వెస్ట్ చేద్దాం. హార్వెస్ట్ చేసి దాన్ని కట్ చేసి కూడా చూద్దాము. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఆ ఇది హార్వెస్ట్ చేసిన తర్వాత ఇది అలా తీ ఇలా ఇంతకన్నా పెరగదండి. ఇది తీయపోతే మరి మిగతా పిందెలు ఎక్కడో ఎక్కడో దిగుతున్నాయి కదా, ఆ పిందెలు కూడా మరి ఇంకా పెరగవు. ఇంక ఇది ఎంతకన్నా పెరగదు. మనకు లాస్ట్ కాస్త ఈ మొక్కైనా మనకు మిగులుతుంది సాంబార్లోకి. ఇది పోయినా కూడా, ఇది అంతా పోయినా కూడా ఈ మొక్కైనా మిగులుతుంది కదా, అందుకే దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం రండి. ఇంక పెరుగుద్దని చూశాను కానీ పెరగలేదు. అమ్మయ్య, మనకి ఇదే ప్రాప్తం. నెక్స్ట్ ఇలాగ జరగకుండా మాత్రం చూసుకుందాం. ఆ ఇది ఒకసారి చూద్దాం ఉండండి. చూస్తారు ఇదంతా ఇలా ముడత పడిపోయింది. ఇక్కడ కూడా చూస్తారు దాని దాని లార్వా వలన ఎలా అయిపోయిందో. ఇదిగోండి, ఇది కన్నం అనమాట. ఇలా ఇక్కడ హోల్ పెట్టేసింది. హోల్ పెట్టేసి సంతానాన్ని ఇదిగోండి చూసారు అలా వెళ్ళిపోయింది లోపలికి. అలాగా ఇది చేస్తూ ఉంటది అనమాట. ఇంకా పురుగు రెడీ అయిందో లేదు. ఇదిగో చూసారా ఫ్రెండ్స్ ఎంత దారుణం జరిగిందో చూసారా. చూడడానికి చూడడానికి పైకి చాలా బాగుంది, కానీ లోపల చూసారా మొత్తం గుల్లే. పాప చెట్టు ఇక్కడ నుంచి ఫైట్ చేస్తుంది దీన్ని పెంచడానికి. ఇక్కడ లార్వా దాన్ని గుడ్లు పెట్టుకొని మంచిగా డెవలప్ చేసుకుని కుల్ల పెట్టేసింది. ఇదండి ఈ విధంగా జరుగుతూ ఉంటది. కాబట్టి మీరు కొంచెం అలర్ట్ అయ్యి అవి మాత్రం కంపల్సరీగా మనం తెచ్చుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఇక్కడ వరకు కూడా నేను తీసేస్తే బాగుంటది అనుకుంటున్నాను, లేదంటే మొత్తం పారేయడమే ఇంకంతే. ఇంకా మొత్తం కట్ చేసి చూపిస్తాను ఉండండి. చూసారా పురుగులు అన్నాను కదండి, చూడండి ఎలా ఉన్నాయో
పోయింది.
పురుగులు. చక్క తెల్లగా కనిపిస్తున్నాయా? వీడియోలో కనిపిస్తున్నాయి కదా మీకు. ఇదండి ఈ విధంగా తన సంతానాన్ని ఈ విధంగా డెవలప్ చేసుకుంటూ మన క్రాప్ అంతటిని కూడా ఈ విధంగా దానికి ఏదో నివాసంగా మన బీరకాయలు మన మన బీరకాయలు మన ఆనపకాయలు దానికి ఆవాసంగా చేసుకుని ఈ విధంగా చేస్తుంది. నేను ఈ మొక్కైనా సాంబార్ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ లేదు, ఇది మొత్తం ఇప్పుడు కంపోస్ట్ లో వేసేయాల్సిందే. ఇంకా ఇది కంపోస్ట్ లో వేసుకోవచ్చు అండి, పారి అక్కర్లేదు, మంచిగా కంపోస్ట్ లో వేసుకోవచ్చు. ఇదండి ఆ మనకి పంట మనకి పంట నాశనం చేస్తున్న శత్రువు గురించి ఈరోజు తెలుసుకున్నాం, దానికి నివారణ మాట్లాడుకున్నాం కదా. ఓకే అండి ఫ్రెండ్స్, ఇంకా చూద్దామా ఇంకా ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో. మనకి గార్డెన్లో అన్ని సక్సెస్లే కాదండి, ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి కదా. ఫెయిల్యూర్స్ ఉంటేనే మనం ఇంకా మంచిగా వర్క్ నేర్చుకోవాలి, ఇలా జరగకుండా నెక్స్ట్ టైం ఏం చేయాలి అనేసి, లేదంటే ఇలా ఎందుకు జరిగింది అని అలాగే మనం తెలుసుకుంటూ ఉంటాం కదా. అలాగే నాకు అలా చూసుకుంటూ వస్తే ఇక్కడ కూడా చూస్తారా నేతి బీర, నేతి బీర ఒకటి సేమ్ అలాగే జరిగింది. కానీ ఏం కాదు, ఇవన్నీ మనం చక్కగా కట్ చేస్తూ మనం తీసి పడేసి మంచిగా మనం మిగతా వాటి గురించి ఆలోచించాలి. కానీ అయ్యో ఇలా అయిపోతున్నాయి ఇంక చేయడం వేస్ట్ అలా ఏం అనుకోకండి. మనం అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, ఏం పర్వాలేదు చక్కగాను. ఇది కూడా అలాగే చక్కగా పాడైపోయింది <laughs> కానీ తప్పదు ఇవన్నీ మనకి. ఇవన్నీ చెప్పాను కదా జీవితంలో కష్టసుఖాలు ఎలాగో మనకి తోటలో గార్డెన్లో కూడా మిత్ర పురుగులు శత్రు పురుగులు అన్నీ ఉంటాయండి. అలా చూసుకుంటూ వస్తున్నాను చక్కగా మా గార్డెన్ అంతా కూడా అలా చూడండి చక్కగాను. అక్కడక్కడ క్రాప్స్ కనిపిస్తాయి మీకు. అంటే ఏ రోజు ఆ రోజు నేను హార్వెస్ట్ చేసేస్తుంటాను కదా. ఇక్కడ ఒకటి కనిపించిందండి, ఎంత బాగుంది చూడండి. అది పోయినా కూడా ఇది బాగున్నందుకు ఇప్పుడు హ్యాపీ కదా, నేను హ్యాపీ, ఇప్పుడు మీరు హ్యాపీ. చక్కగా నేతి బీర ఒకటి దొరికింది మంచిగా. ఇది ఒక్కటి చాలండి, పెద్ద పుష్టిగా పెద్దది పెరిగింది. పచ్చడి చేసుకోవచ్చు, ఇలాంటి పచ్చడికి బాగుంటే ఒక్కటే ఉన్నప్పుడు చక్కగా రోటి పచ్చడి చేసుకుంటేనండి భలే అద్భుతంగా ఉంటుందండి. నేతి బీర అది కార్తీక మాసంలో కంపల్సరీగా తినాలి అని పెద్దలు పెట్టారు. ఎందుకు అనేసి అంటే అది ఒకసారైనా తినాలి జీవితంలో అనేసి పెట్టిన పెట్టారు. ఎందుకంటే అందులో పోషక విలువలు అలా ఉంటాయన్నమాట. దీన్ని కూడా దేశవాళీ పూర్వం వెరైటీలు అండి. ఇప్పుడు ఎక్కడ మార్కెట్లో నేతి బీర దొరకడమే లేదు మాకైతే మాత్రం. అందుకే గార్డెన్లో ఒకటి వచ్చినా నాకు ఆనందమే అనమాట. అలాగే రోజు మల్లెపూలు ప్రతి వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా, మల్లెపూలు ఎలా పోస్తున్నాయో డైలీ కోస్తున్నారు. స్టార్ మళ్ళీ ఒక్కొక్కటి ఇలా విరబూసి భలే ఉంటాయండి. ఉదయం వచ్చేసరికి మంచి స్మెల్, స్మెల్ ఏం తక్కువ ఉండదు, మన పెద్ద పువ్వు కదా, స్మెల్ ఏం తక్కువ ఉండదు, చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది కొమ్మ ద్వారాగా కూడా పెట్టుకోవచ్చు, మొక్క దొరికితే మొక్క పెట్టవచ్చు, లేదా కొమ్మ చక్కగా నాటినా కూడా మంచిగా పూసేస్తుంది అనమాట.
చక్కగా కొమ్మ దొరికినా కూడా పెట్టుకోండి. ఇప్పుడు నేతి బీర కూడా విత్తనాల ద్వారాగా పెట్టుకున్నానండి నేను. చక్కగా క్రాప్ అయితే మంచిగా వచ్చింది. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి. మల్లెపూలు అయితే మాత్రం గుబాలించేస్తున్నాయండి చాలా చక్కగాను. చూడండి ఇప్పుడు వస్తున్నాయి అనమాట. రోజు నాకు పూజకు చక్కగా హాల్లో చెప్పాను కదా, హాల్లో పెడతానండి అనేసి హాల్లో చిన్న బౌల్లో వాటర్ వేసి పెడతాను, మంచి స్మెల్ వస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ వీడియోస్ అన్నీ కూడాను. కానీ మధ్యలో ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం, మా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తేనే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొంతమంది గార్డెనింగ్ ఫ్రెండ్స్కి దీన్ని షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు ముందుగా చూడాలంటే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తే మీరే చూడగలరు. బాయ్ బాయ్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.